నేను ఎవరో తెలుసా? నేను ఈ గుడ్లూరు మండల చేవూరు అల్లుండి తెలుసా? కాబట్టి మీ అల్లుడిగా నేను మా అత్తగారింటికి వచ్చాను. దేనికి వచ్చానో తెలుసా? ఈరోజు మన బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఒక బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా jagan ఎంపిక చేసి మీ ఆశీర్వాదాల కోసం పంపినటువంటి మధుసూదన్ గారు. అదేవిధంగా ఈరోజు ఈ మండలం 72,000 కోట్ల రూపాయలు ఇదిగో మీ అకౌంట్లో వేసేసి మధ్యవర్తులు లేకుండా ఎవరు లేకుండా ఈ రోజు jagan అడుగుతూ ఉన్నాడు, సవాలు చేసి అడుగుతూ ఉన్నాడు. నా ద్వారా, మన ప్రభుత్వం ద్వారా మీ ఇంట్లో ఏమైనా రద్దు జరుగుతేనే నాకు ఓటు వేయండి. నేను పంపినటువంటి విజయసాయి కానీ, నేను పంపినటువంటి మధుసూదన్ కానీ ఒకవేళ మీకు రద్దు జరిగి ఉందని భావిస్తేనే ఓటు ఉందని ఒక ఛాలెంజ్ ఇస్తూ ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు, నేను 45 సంవత్సరాలుగా ఉన్నాను, 14 సంవత్సరాలు పరిపాలించాను. నేను నచ్చింది నా ద్వారా ఎవరైనా లబ్ధి పొందింటే ఓటు మనం ఎక్కడైనా అడిగాడా అని నేను అడుగుతూ ఉన్నా. ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? తన వల్ల కాక, తన వల్ల కాక పవన్ కళ్యాణ్ ద్వారా పనిచేసుకున్నాడు ఒక బిచ్చగాడు.
ఉడతలాగా ఇంట్లో వస్తూ ఉంటారు. jagan పక్కన చేసేవాళ్ళ. ఒరే బాబు.
గుడ్లూరు సోదర సోదరీమణులకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెమ్మలకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక 6 రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల సంగ్రామంలో లోక్సభకి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి అయినటువంటి నన్ను KANDUKUR నియోజకవర్గానికి శాసనసభకు బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని మన పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అభ్యర్థులుగా నియమించడం జరిగింది. ఈరోజు గుడ్లూరుకి మీ యొక్క ఆశీర్వాదం కోసం, మీ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా మేమిద్దరం కూడా విజయం సాధించి మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలుగుతుందనేది మీ ముందుకు రావడం జరిగింది అని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మొట్టమొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా ఇద్దరికి ఎందుకు ఓటేయాలి అన్నటువంటి విషయాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఓటేయాలి అంటే మొట్టమొదటిగా గత 5 సంవత్సరాల కాలంలో గుడ్లూరు మండలానికి, నేను KANDUKUR నియోజకవర్గం గురించి మాట్లాడటం లేదు, నెల్లూరు జిల్లా గురించి మాట్లాడటం లేదు, గుడ్లూరు మండలానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారు అన్నటువంటి విషయాన్ని మొట్టమొదటి తెలియపరిచి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.